Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త గోల్డ్ కసక్ బ్రాసో మోడల్స్ అండి. ఇవి వచ్చేసి బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. చూసేద్దామండి ఇప్పుడు ఒకసారి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. ఇది వచ్చేసి కసక్ brasso sarees, గోల్డ్ గోల్డ్ మీద వస్తుందండి. గో గోల్డ్ brasso sarees. ఇవి వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇట్లా వస్తుందండి, స్మాల్ బార్డర్. బ్లౌజ్ పీస్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుందండి కాంబినేషన్. పల్లో పాటు వచ్చేసి ఇట్లా వస్తుందండి, పెద్ద పెద్ద లతల డిజైన్ తోటి. ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కలర్. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. వన్ బై వన్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి బిగ్ బార్డర్ అండి, కసక్ బ్రాసో గోల్డ్ బ్రాసోస్. ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లో కలర్కి కాంబినేషన్ వచ్చేసి మెరూన్ రెడ్ ఇచ్చేసారండి. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ రెడ్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి వచ్చేసండి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి పింక్. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వన్ బై వన్ మొత్తం చూసేయండి. Heavy క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి, హెవీ క్వాలిటీ brasso sarees అండి. ఇది వచ్చేసి పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి పికాక్ బార్డర్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుందండి. బిగ్ బార్డర్ వస్తుంది చూడండి. పింక్ అండ్ బ్లూ కలర్ అండి. బార్డర్ ఏదైతే హైలైట్ చేస్తారో అదే వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. Only five fifty rupees. One తీసుకొని టూ తీసుకొని ఫ్రీ షిప్పింగ్. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి green and blue colour, parrot green అండి, డార్క్ వచ్చేసింది. దీని మీద అన్ని ఆల్ కలర్స్ మిక్సింగ్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి నావీ బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్, చాలా బిగ్ బార్డర్ అండి. Half emerald green half blue colour ఇచ్చేసారండి. చాలా బిగ్ బార్డర్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఈ బార్డర్ ఏదైతే వస్తుందో అదే సేమ్ బ్లౌజ్ వస్తుందండి. Only five fifty rupees. One తీసుకొని టూ తీసుకొని free shipping. Deepavali special offers అండి ఇవన్నీ. టూ డేస్ మాత్రమే మా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ వచ్చేసిందండి. బార్డర్ వచ్చేసి హాఫ్ ఇట్లా ఇచ్చేసారు. ఇది వచ్చేసి emerald green colour blue colour border border అండి. బ్లౌజ్ వచ్చేసి బ్లూ వస్తుంది.
బ్యూటిఫుల్ brasso sarees అండి ఇవి వచ్చేసి Kasak brasso sarees, Deepavali special offers. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేస్తున్నారు. బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, హెవీ క్వాలిటీతో ఉంటుంది brasso sarees. Yellow red colour combination ఇచ్చేసారండి. Border వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చేసారు. Red colour blouse. ఇది వచ్చేసి ఎల్లో అండి, స్మాల్గా ఇచ్చేసారు, కొంచెం చిన్నదిగా.
ఇది వచ్చేసి
ఇది వచ్చేసి మరీ బిగ్ బార్డర్గా ఇచ్చేసారు. Ten inches eleven inches border ఇచ్చేసారండి. ఇది వచ్చేసి హెవీ అంటే heavy Kasak brasso sarees. Yellow yellow మీద బ్లూని హైలైట్ చేశారండి. రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి కలర్స్, ఏ కలర్ కావాలో ఆ కలర్ మీద టిక్ మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఈ ఆఫర్స్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ ఉన్న వాళ్ళ వరకే మాత్రమేనండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇది వచ్చేసి blue and emerald green colour combination. Yellow వచ్చి రెడ్ వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ ఇవి వచ్చేసి కసక్ బ్రాసోలోనే. సేమ్ టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Same to same yellow and red border. Only any one sari వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Only five fifty rupees. One తీసుకొని టూ తీసుకొని ఫ్రీ షిప్పింగ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you అండి.